తల్లిదండ్రి కంటే మిక్కిలి దైవమే లేదు భయ్. ఇక మీకు ఈ మా మాటలు అబద్ధం అనిపిస్తుండొచ్చు, కానీ ఎక్కడ ఏ దేవుడు లేడు భయ్. తల్లిదండ్రిని మించిన దైవము లేదు. అవు, ఇప్పుడు నువ్వు తల్లిదండ్రి కట్టిన ఇంట్లో ఉన్నావా, దేవుడు కట్టిన ఇంట్లో ఉన్నావా?
తల్లిదండ్రి కాదు. తల్లిదండ్రి కాదు.
తల్లిదండ్రి కట్టిన ఇంట్లో ఉన్నావు, దేవుడు కట్టిన ఇంట్లో లేవు. మరి దేవుడు ఏమి ఇచ్చిండు నీకు? ఏమి ఇయ్యలేదు. తల్లిదండ్రి ఓదిచ్చిండ్లు నీకు, భూములు ఇచ్చిండ్లు, చేన్లు ఇచ్చిండ్లు, ఇండ్లు కట్టించిండ్లు, నిన్ను పెంచి పెద్దగా చేసిండ్లు. అప్పుడు పిసికేసిన వాటి జగన్ చూస్తుంటివా నువ్వు? అవు. అప్పుడే నిన్ను పిసికేసిన వాటికే జగన్ చూస్తుంటివా? ఓళ్ళతో చూస్తున్నావు నువ్వు, తల్లిదండ్రితో. అది కూడా తెలుస్తలేదు, ఇంకా కూడా తెలుస్తలేదు మందికి. అక్కలు లేవు, ఇంకా దేవుడు దేవుడు అనుకుంటారు సత్తున్నది. దేవుడు దేవుడు అనుకుంటారు సత్తున్నారు. అందుకు తల్లిదండ్రిని మించిన దైవము లేదు. తల్లిదండ్రి సేవ ఎవరైతే చేస్తాడో ఆడు భక్తి చేసినా సరే చేయకున్నా సరే, నామం తలిచినా సరే తలకున్నా సరే, పూజ చేసినా సరే చేయకున్నా సరే తల్లిదండ్రిని సేవ చెయ్యాలి.
ఏ భక్తి? భక్తి కాదే ఉన్నది, మార్గ భక్తి లేదు.
నువ్వు పూజ చేయు, పూజ చేసినా సరే చేయకున్నా సరే, నామం తలిచినా సరే తలకున్నా సరే, కానీ తల్లిదండ్రి సేవ చెయ్యాలి. తల్లిదండ్రిని మించిన దైవము లేదు. తల్లిదండ్రిని వాళ్ళైతే తిప్పలే పెడతారు, ఆనికి నరకమే ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. తల్లిదండ్రిని మించిన దైవము లేదు. అందుకు తల్లిదండ్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ భాగ్యం అనుకోవాలా. తల్లిదండ్రి లేనోళ్ళు వాళ్ళు తల్లాడుతున్నారు, నాకు తల్లిదండ్రులు ఉంటే నేను సేవలు చేస్తుంటే తల్లాడుతున్నారు. కానీ వాళ్ళ భాగ్యమే లేదు. ఏం చేస్తారు? ఉన్న భాగ్యము వాళ్ళు చూసుకోవాలి కదా. ఇప్పుడు భక్తి అంటే అది దేవుడి పీవుడు, అది భక్తి కాదు భయ్. భక్తి అనేది తల్లిదండ్రి సేవలు చేయాలి. గురులు దేవుళ్ళు, అతిథులు దేవుళ్ళు, తల్లిదండ్రి దేవుళ్ళు. ఈ నలుగురు దేవుళ్ళ కంటే ఎక్కడ ఏ దేవుళ్ళు లేరు. అని ఎంత మట్టుకు తల్లిదండ్రులు దేవుళ్ళ లాగా చూస్తున్నాం, చూస్తున్నావా? అరే తల్లిని తల్లి అంటలేడు, తండ్రిని తండ్రి అంటలేడు.
నీళ్ళు దాపుతలేరు, అన్నం పెడతలేరు, ఇంట్లోకి వెళ్ళి కొట్టుకుంటా తీసి పారేస్తున్నారు. ఇక ఏమందామని ఇక
అదే నరకం మరి. నువ్వు చెప్పింది కదా,
మరీ నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లా ఉన్నాయి.
నరకము స్వర్గము తురంగము లగాము అంటే.
నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లా నీ చేతిలో నీ భాగ్యం నీ చేతిలో ఉన్నది. నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లా ఉన్నది. అందుకు మనము తల్లిదండ్రి సేవ చేసి మరి ఏమున్నది మరి ప్రపంచంలో 2 రోజుల కోసానికి వచ్చినాం, 2 రోజులు ఉండి పోయేది కదా. ఓడి చిరకాలం ఉండటానికి వచ్చిండు ఎవరన్నా ఉంటారా? మరి అదే 2 రోజులు మంచిగా కలిసి మెలిసి ప్రేమతో నుండి పోవాలి. ఎందుకు అహంకారం? ఇంత అహంకారంతోనే కదా ఇదంతా. నేను నా వాళ్ళు నాది అన్న అహంకారం, అహంకారమే నిన్ను నరకం పాలు చేస్తున్నది. అందుకు ఒక ఆమె ఉండండి, మొగడు చచ్చిపోయిండు. చిన్న అడు 2 ఏళ్ళు నుండి అప్పుడు మొగడు చచ్చిపోయిండు. అది బావి అది అన్ని ఒక్కో అది పెంచింది. అది కైకిలు చేయాలా, గంబడి చేయాలా, పెంచింది, పెద్ద చేసింది, అనికి చాలా నేర్పింది, అన్ని పెద్ద డిగ్రీ దాకా చదివించింది. ఆడు అమెరికాలో సెట్ అయిపోయింది. చూడు, అది కొడుకు కోసాలకు అంత కష్టపడ్డది. కష్టపడి నేర్పించి అది అమెరికాలో అడుగు జీతం జాబ్ దొరికింది. అయితే ఇక అప్పుడు ఆ కాలంలో ఫోన్లు గింత లేకుండా ఇక ఆడిగా ఇక తల్లిని మతిపట్టి అటే పెళ్ళం చేసుకుంటాడు, అటే కొడుకులు బిడ్డలు అటే అయిపోయిండు. తల్లి దానికి చాలా లేదు, ఇక్కడ చూపు లేదు. అయితే 20 ఏళ్ళ తర్వాత అప్పుడు తల్లిది మతి వచ్చిందని, తల్లిది మతి వచ్చింది 20 ఏళ్ళ తర్వాత. అరే నా తల్లి ఎట్లున్నదో మరి. అయితే ఆడు జాబ్ వేసిండు. అప్పుడు
పోస్ట్
పోస్ట్ ఉండే, అయితే ఆయన జాబ్ వేసిండు. అయితే ఆ ఊరోళ్ళకి వేసిండు. ఇక ఊరోళ్ళకి వేస్తే ఊరు ఆడ కట్టోనికి జాబ్ వచ్చింది. ఆడు సద్య మా తల్లి ఎట్లున్నది, మంచిగా ఉన్నది అని పట్టా. ఆడు జాబ్ చేసిండు, నీ తల్లి చచ్చిపోయింది. అది చచ్చిపోయింది. అది ఇక మరి నువ్వు ఓళ్ళవు? నేను ఫలాని అమ్మ కొడుకుని. అప్పుడు వాళ్ళకి చాలా వచ్చింది. ఫలాని అమ్మ అంటే అరే ఆ ముసలిది చచ్చిపోయింది, అది చిన్న గుడిసెలో ఉండియా అన్న మాటకు వానికి చాలా వచ్చింది. అయితే చచ్చిపోయిందని కబరిచ్చిండు. అయితే అప్పుడు మర్రాడు ఆడికెళ్ళి వచ్చిండు. వచ్చిండు, ఆ ఇంట్లో ఇంట్లో తాళం వేసి ఉండ్యా. ఆడకట్టలో అంటున్నాడు, నేను ఫలాని అమ్మ కొడుకునే, నేను ఫలాని అమ్మ కొడుకుని అంటే ఇదే మరి మీ ఇల్లు. తాళం వేసింది, తాళం తీసిండు. ఆ మంచం మీద బొంత కప్పిండి మంచం. ఆ బొంతలో ఒక కాగితం చిట్టి రాసి మంచం బొంత కింద పెట్టిండి. ఆడు వచ్చిండు, నా తల్లి ఇదే మంచం మీద వంటుండే అని ఆడ మంచాలాడు పరిచయం చేస్తుండు. అది కాగితంది పడ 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 చప్పుడైంది. ఏమిటి కాగితం అని చదివి చూస్తే అలా ఏమన్నా కొడుకాన పట్టా, నీది ఒక కన్ను పోయిందా చిన్నప్పుడు, నాది ఒక కన్ను నీకు పెట్టినా, నా కన్నునే మంచిగా ఉంచు, నువ్వు ఒక కన్ను లేకుండా నా కొడుకు అందం ఉండాలా, కొడుకు మంచిగా కానిపించాలని నేను గుడ్డి అయితే కర్బూలు ఉన్నది, నేను గుడ్డి అయినా నీకోసాను. అప్పుడు ఆయనకి గడగడ గడగడ కళ్ళ పొంట నీళ్ళు వచ్చినాయి. ఏం లాభం? అంత ధనము సంపాదించి ఏం లాభం? అవు ధనం వెంబడి రాదు పోయి. అందుకు ధనం వెంబడి వచ్చేది కాదు, పదవిలు వెంబడి వచ్చేది కాదు, మనది ప్రేమ. ఇంట్లో అందరు కూడి మాడి ప్రేమతో ఉంటే ఇదే వర్గ వైకుంఠము. వైకుంఠం ఎక్కడ లేదు, నరకం ఎక్కడ లేదు. ఈయన్నే నరకం ఉన్నది, ఈయన్నే స్వర్గం ఉన్నది, అంత ఈయన ఉన్నది. అందుకు కలిసి మెలిసి ఉండి పోయేస్తున్నా, అందరికీ పోయేస్తున్నా. ఓడిన రాలే కదా.